హలో, అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి 2014లోనే 40,000 ఎకరాలకు పైగా భూసేకరణ జరిగింది. ఇది అందరికీ కూడా తెలిసిన విషయం. అయితే మరలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక మళ్ళీ అమరావతి అనే పేరుకి, అమరావతి అనే రాజధానికి మళ్ళీ 40,000 ఎకరాలు కావాలంటూ తీర్మానం చేసింది కూటమి ప్రభుత్వం. సో ఇప్పుడు రాష్ట్రంలో కొంతమంది బయటికి మాట్లాడుతున్నారు, కొంతమంది మాట్లాడలేకపోతున్నారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, YSRCP కూడా దీని మీద ఏం పెద్దగా నోరు మెదపలేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు కూటమి ప్రభుత్వం మీద బాగా ధ్వజమెత్తున్నాడు ఈ మధ్యకాలంలో. ఆయనే అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ గారు. ఇప్పుడు హర్ష కుమార్ గారు ఇటీవల ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆ వీడియోలో ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే, ఢిల్లీలో ఆనాటి భూముల రేట్లు తక్కువైనప్పుడు కూడా 20,000, 23, 24,000 ఎకరాలు ఢిల్లీ అంటే కేంద్ర రాజధానికి, దేశ రాజధానికి సరిపడేటువంటి బిల్డింగ్స్ కావచ్చు, ఆ ప్రాంతం అదంతా కూడా 20,000, 23, 24,000 ఎకరాలు సరిపోయింది. అలాంటిది అమరావతికి 40,000 ఎకరాలు తీసి మళ్ళా ఇంకో 40,000 ఎకరాలు అంటే ఏం కడుతున్నారు, ఏం జరుగుతుంది? ఇటీవల నేను అక్కడికి వెళ్ళి ఆ హైకోర్టు ఆ ప్రదేశం అంతా కూడా నేను పరిశీలించాను. ఎక్కడో అక్కడ ఒక బిల్డింగ్, అక్కడ ఒక బిల్డింగ్ కనపడతా ఉంది. జనరల్గా అక్కడ ఉన్న పరిస్థితి కూడా కొంతవరకు అదే అని చెప్పుకోవచ్చు, కనిపిస్తూ ఉంది. సో మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని కొంత ఆయన ప్రశ్నించారు. మరి నిజమే కదా, ఇప్పుడు ఢిల్లీ భారతదేశానికి రాజధాని, ఆ కేంద్ర రాజధానికి 23, 24,000 ఎకరాలు సరిపడంగా ఒక రాష్ట్ర రాజధాని, అందులో కొత్తగా ఏర్పడ్డటువంటి రాజధానికి 20,000 ఎకరాలు కాదు, 40,000 పైచిలుకు ఎకరాలు గతంలో 2014లో ఇదే కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు 40,000 ఎకరాలు పోగు చేయడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అది పక్కన పెట్టేశారు. మరలా ఇప్పుడు మళ్ళీ కూటమి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 40,000 ఎకరాలు కావాలంటూ ప్రతిపాదన చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అంటే ఇందులో రియల్ ఎస్టేట్ చేయడానికి చేస్తున్నారా, లేకపోతే అమరావతి నిజంగా అభివృద్ధి చేయడానికా, లేకపోతే ప్రజా రాజధాని అమరావతి అని అనటానికా, దేనికనేది అర్థం కావట్లేదంటూ హర్ష కుమార్ కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి పైన మండిపడ్డారు. సో ఇదందరూ కూడా ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయమని, ఎందుకు ఈ రకంగా చంద్రబాబు నాయుడు వారి కుమారుడు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ని డెవలప్ చేయడం కోసం ఈ భూములన్నీ కూడా తీసుకుంటున్నారంటూ ఆయన మాట్లాడటం జరిగిందనమాట. సో ఇది ఆ సామాన్యులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అనమాట. ఎందుకంటే అన్ని వేల ఎకరాలు, 40,000 ఎకరాలు ఆల్రెడీ ఉంది మనకి, భూమి సేకరించారు. ఇంకా ఇంకొక 40,000 ఎకరాలు అంటే ఏం కడతాం అక్కడ మనం? అప్పుడు టైం ఎంత? ఇప్పుడు ఆయన చెప్పినట్టు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే విజన్ 2020 అన్నాడు, విజన్ 2020 అయిపోయింది, విజన్ 2040, విజన్ 2050 ఏంటి ఇది? ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది అనేది ఇప్పుడు ప్రజల్లో బాగా చర్చనీయాంశంగా మారినటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద రాజధానికి 85,000 ఎకరాలు అవసరం అవుతుందా అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. సో ఇది ఆ రాజధాని పరిస్థితి.